Friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో, ఈ వీడియోలో నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద తగ్గాయి, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాన్సిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము ఒకటో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాన్సిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఈ నాన్సిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. నాన్సిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సు ఐదు వందలు ఈరోజు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు మళ్ళీ ఈ నాన్సిక్ మార్కెట్లో యాభై రూపాయలు అయితే పెరిగిందనమాట. కొంచెం స్టాక్ తక్కువగా వస్తే ధరలు అనేది మామూలుగానే పెరుగుతాయి కదా ఫ్రెండ్స్. అలాగే స్టాక్ తక్కువ రావడం వల్ల పెరిగింది. Thank you for watching.